మీకు లోకేష్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ఎలాంటి అష్యూరెన్స్ ఇచ్చారు అంటే, ఇంతకు ముందు విద్యా వ్యవస్థ అనేది ఎలా ఉందనేది మీకు తెలుసు మీ అందరికి కూడా. సో మీరు ఏమి లాభపడ్డారు లోపలికి వెళ్ళిన దగ్గర?
చాలా లాభపడ్డాను. ఆ సార్ మాకు మంచి అష్యూరెన్స్ ఇచ్చారు. అంటే మా కేటగిరీలో ఉన్న వాళ్ళకి ఇలాగా చేయడం, చాలా ఫాస్ట్‌గా రెస్పాన్స్ అవ్వడం, మేము ఇన్ని రోజులు చాలా సఫర్ అయిన్నాం. అయినా సార్ చాలా ఫాస్ట్‌గా రెస్పాన్స్ అయ్యి నేనున్నాను అని చెప్పి మాకు వెంటనే చూసారు. లైక్ మాకు కొన్ని రోజులు సీట్ పోయి ఉండేది. కానీ సార్ ఇంత ఫాస్ట్‌గా రియాక్ట్ అవ్వడం వల్ల మా సీట్ మాతోనే ఉంది. చాలా హ్యాపీగా ఉంది.
సో మంచి మార్కులు సాధించిన తర్వాత మళ్ళీ మీరు అనుకున్న కాలేజెస్లో, ఆ స్థాయి కాలేజెస్లో మీకు సీట్ వస్తుందో రాదో అని చెప్పి కొంత మానసిక ఒత్తిడి పడి ఉండొచ్చు. తర్వాత లోకేష్ గారికి ఒక్క మెయిల్ లేకపోతే ఒక చిన్న వాట్సాప్ మెసేజ్ పెడితేనే వెంటనే రియాక్ట్ అవ్వడం కానీ, ఈ రోజున గవర్నమెంట్ ఒక జీవో పాస్ చేయడం, ఎలా రియాక్ట్ అవుతారు?
ఇది నాకు నేను నిజంగానే అవుతుంది అనుకోలేదు. ఇది నాకు సడెన్‌గా అయ్యే కొందికి నిజమేనా అనుకోని నాకు డౌట్ వచ్చింది. అసలు జరగదనుకున్నా, బట్ చాలా ఫాస్ట్‌గా రియాక్ట్ అయ్యారు.
సో విద్యా వ్యవస్థకు సంబంధించి లోకేష్ గారు కూడా ఒక స్టాన్ఫోర్డ్స్లో ఒక అత్యున్నతమైనటువంటి విశ్వవిద్యాలయంలో చదువుకున్న వ్యక్తి, చదువుకున్న వ్యక్తులు మనకు నాయకులైతే ఈ తరహా రిజల్ట్స్ ఉంటాయి అనేది
ఆబ్వియస్‌లీ ఉంటుంది. ఆహ్, చదువు వాల్యూ తెలుసు కాబట్టి సార్‌కి సీట్ వాల్యూ తెలుసు. మాకు ఇంత మంచి కాలేజ్ ఉంది కాబట్టి సీట్ ఇప్పించారు. సార్ కష్టపడి చాలా ఆలోచించి మాకు సీట్ ఇప్పించారు. చదువు వాల్యూ తెలుసు కాబట్టి సార్‌కి అంత మంచి కాలేజ్‌లో చదివి.
సో ఇంత కష్టపడ్డారు, మీ మీ కష్టాన్ని ప్రభుత్వం గుర్తించింది. అందులోనూ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా ఉన్న లోకేష్ గారు మిమ్మల్ని సపోర్ట్ చేయడం కానీ, ఇంకా మీరు ఇక్కడ నుంచి దాన్ని నిలబెట్టుకునే విధంగా ఖచ్చితంగా ఆ
ఖచ్చితంగా మాకు జాబ్ వస్తే ఆహ్, ఆంధ్రప్రదేశ్‌ని డెవలప్ చేయడానికి మాక్సిమం ట్రై చేస్తాం. ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ సార్‌కి చాలా మంచి ప్లేస్‌లో ఉండి కలుస్తానని ప్రామిస్ చేస్తున్నాను.
రైట్ ఆ ఇదిని మీరు నిలబెట్టుకుంటారు.
యెస్.
తల్లిదండ్రులు కూడా వాళ్ళ ఆనందం కూడా అమ్మ ఇలా ఊహించారమ్మా అంటే ఒక చిన్న వాట్సాప్ మెసేజ్కో లేకపోతే ఒక మంత్రి గారికి వెంటనే ఇలా రియాక్ట్ అవుతారు, ఒక జీవోని తీసుకొస్తారు అనేలాగా మీరు రియాక్ట్ అయ్యారు.
అస్సలు ఊహించలేదండి నిజంగానే. ఆ, చాలా చాలా సంతోషంగా ఉంది అసలు. ఈరోజు మాటల్లో వర్ణించలేనంత ఆనందం. సార్ ఈ విధంగా చేయడం, రెస్పాండ్ అవ్వడం, పిల్లలు ఈరోజు రిసీవింగ్ చేసుకునింది కానీ, అంటే ఒక చదువుకున్న వాళ్ళకి ఎలాంటి వాల్యూ అనేది సార్ ఆ పొజిషన్లో ఉన్నారు కాబట్టి పిల్లలకి న్యాయం చేయగలిగినారనేసి మేము భావిస్తున్నాం.
సో పాపకి ఎన్ని మార్కులు వచ్చినాయి, ఏ యూనివర్సిటీలో సీట్ వచ్చే అవకాశం ఉంది?
పాపకు వచ్చి ఆ, వచ్చి తొమ్మిది వందల తొంభై రెండు వచ్చిందండి. ఐఐటి గౌహతిలో సిఎస్సి కంప్యూటర్ సైన్స్లో వచ్చింది.
సో సంతోషంగానే ఉన్నారు మీరంతా కూడా.
చాలా సంతోషంగా ఉందండి.
సో లోకేష్ గారు ఆయన సపోర్ట్ చేయడం కానివ్వండి,
చాలా చాలా అండి. ఎప్పటికీ జీవితంలో టుడే అనేది మెమరబుల్ డే, మాకు వర్ణించలేము. ఆ, చాలా చాలా బాగండి.
సో లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి ఆయన రిసీవ్మెంట్ ఎలా ఉంది మెయిన్?
అసలు మేము దూరం నుంచి చూడడమే కానీ ఇలాంటి రిసీవింగ్, చదువు గురించి తను మాట్లాడడం, పిల్లల్ని హక్కును చేర్చుకోవడం, అక్యూరెన్స్ ఇవ్వడం, ఇవన్నీ వచ్చి మేము ఇక్కడికి వచ్చి చూసే కొందికి మెమరబుల్ డే.
రైట్ రైట్ నాన్న, ఈ రోజున లోకేష్ గారు ఒక మంత్రిగా ఉండి ఆయన రియాక్ట్ అయిన తీరు కానీ, లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి మీతో ఆయన మీ మీ వివరాలు అడిగి లేకపోతే మీకు నేను ఉన్నాననే అష్యూరెన్స్ ఇవ్వడం కానీ ఎలా ఉంది, ఎలా అనిపించింది?
చ- చాలా బాగా అనిపించింది. సార్ రావడం నుంచి ఎండింగ్ దాకా బాగా కేరింగ్గానే ఉన్నారు. ప్లస్ మా కేసు తీసుకోగానే యాక్షన్ తీసుకోవడం, తెలియగానే యాక్షన్ తీసుకోవడం, దానికి సార్ జీవో పాస్ చేయించడం, అన్నీ చేయడం, మాకు కొంచెం అండగా ఉండడం, అన్నీ చేయడం బాగా మంచిగా ఉంది.
సో వెంటనే జీవో వచ్చి జీవో తీసుకుని వీళ్ళందరికీ కూడా నేను ఉన్నాను అనే ఒక భరోసా ఇవ్వడం, ఒక మంత్రిగా అంటే చదువుకున్న వ్యక్తిగా, చదువుకున్న మంత్రులు కానీ లేకపోతే ఒక నాయకుడు ఎలక్ట్ అయితే దాని ప్రభావం ఎంత బాగుంటుంది అనేది అర్థమవుతుందంటారా?
అవుతుంది, ఖచ్చితంగా అర్థమవుతుంది.
ఏ మేడం?
ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక రెండు డేస్‌లోనే ఇంత చేయగలిగారు అంటే అది జనాలకి ఎందుకు అర్థం కాదు చెప్పండి.
అవును అవును.
ఆ!
సో ఈ రోజున ఇరవై ఐదు మంది విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తుని ఒక అత్యున్నతమైనటువంటి విశ్వవిద్యాలయాల్లో మళ్ళీ వాళ్ళు జేఈ కానీ లేకపోతే ఈ రోజున చదువుకోవడం,
ఆ! ఆయన్ని నిలబెట్టినట్టే. హ్మ్. అవును సార్. మరి ఆ ఆయన దయ వల్లే ఈరోజు మళ్ళీ మా సీట్లు క్యాన్సిల్ అయిపోయాయి అన్న స్టేజ్ నుండి మళ్ళీ మేము వాటిని అచీవ్ చేసుకోగలిగామంటే అది ఆయన దయే.
సో పర్టికులర్గా మార్కులు కూడా మెన్షన్ చేస్తూ వాళ్ళు మా మా పిల్లలు కావాలంటే విద్యాశాఖ అధికారులు కూడా వెళ్ళి అక్కడ మాట్లాడే తీరు కూడా దీన్ని ఎలా చూడాలి మేడం?
ఆ! మా గొప్ప విషయంగానే చెప్పాలి సార్. చాలా చాలా గొప్ప విషయము. మేమందరం ఆయనకి చాలా రుణపడి ఉంటాం లైఫ్ టైము. ఎందుకంటే అసలు మేము జల్లి ఇది జరుగుద్ది అని మేము అనుకోలేదు సార్. రెండు డేస్‌లోనే ఆయన జీవో పాస్ చేయడము, దాని గురించి అందరితో చర్చించడము, చెన్నై ఐఐటీ వాళ్ళతో మాట్లాడడము, అదంతా చేయడం అనేది మామూలు విషయం అయితే కాదు.
అవును.
మేము దాన్ని గొ ఆ!
సో ఒక విజనరీ కలిగిన వ్యక్తికి సంబంధించి అంటే ఆయన నాయకుడిగా ఉండి, ఆయన తండ్రి ఈ రోజున ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి, ఆయన మంత్రిగా ఉండి, సో ఈ ఈ తరహా పరిపాలన కదమ్మా కావాలి ప్రజలకు, ఏదైనా ప్రజలకు కావాలి, అందుబాటులో ఉండాలి అంటే.
మరి అంతే కదా సార్. ఇప్పుడు మాకిది మాకిది సహాయం కావాలి సార్ అని ఆయనకు వెళ్ళిన ఒక్క మెసేజ్‌కే కదా ఆయన ఎంత రియాక్ట్ అయ్యి ఎంత చేసింది.
అవును.
మరి ఇంతకన్నా గొప్పగా ఇంకెవరైనా ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తారు సార్?
సో తల్లిదండ్రులుగా మీరు మాత్రం సంతోషంగా, చాలా హ్యాపీగా ఉన్నారు.
చాలా చాలా హ్యాపీగా ఉన్నాం సార్.